ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే అయోధ్య రామాలయం. రాముడేమన్నా మీ చిన్నాన్న, సీతమ్మ మీ చిన్నమ్మ అని అడుగుతా ఉన్నారు.
ఏం రాముడు మీకు చిన్నయ్యా, సీత మీకేమైనా చిన్నమ్మారా?
ఏదో తెలుగు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మా వాళ్ళు ఎమోషనల్ ఫూల్స్ అని చెప్పి. కాబట్టి బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఏం చేస్తాయి అంటే రాముడిని తీసేయడానికి ప్రయత్నం చేస్తాయి. దానికి ఒక రాజకీయ పార్టీని పావుగా వాడుకుంటాయి. నమస్తే. ప్రస్తుతం భారతదేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల సమరం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అందులో ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే అయోధ్య రామాలయం. ఈ పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఓ చిన్న విషయం చెప్తాను. పాషాండ మతాల యుద్ధనీతి ఎలా ఉంటుందనంటే, వాళ్ళు వాళ్ళకి శత్రువులుగా భావిస్తున్న వారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బకొడతారు. స్త్రీలను అపహరిస్తే, వాళ్ళ మానాల్ని చెరిస్తే గనక వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. కాబట్టి స్త్రీలని అపహరిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ మత విశ్వాసాలని దెబ్బకొడతారు, మత అవశేషాలు లేకుండా ధ్వంసం చేస్తారు. ఈ రెండు ప్రధానంగా వాళ్ళు అనుసరించేటటువంటి యుద్ధనీతి, దుర్నీతి. దానిలో భాగంగానే మన పవిత్ర క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా వాటి మీద దాడి చేసి వీళ్ళ ప్రార్థనా మందిరాలు కానీ వాళ్ళ మత కట్టడాలు కానీ మన ఆలయాలు ధ్వంసం చేసిన ప్రాంతంలోనే నిర్మించారు. ఆ విధంగా ఈ ముష్కరుల దురాక్రమణకి గురైనటువంటి అయోధ్య శ్రీరామ మందిరం ఐదు వందల సంవత్సరాలుగా హిందువుల ఆత్మగౌరవం మీద పడిన మచ్చగా మిగిలిపోయింది. ఇది ఏ ఇస్లామిక్ దేశమో కాదు, hindu మైనారిటీ దేశం అంతకన్నా కాదు. హిందువులు మెజారిటీగా ఉన్న వంద కోట్ల మంది రాముణ్ణి ఆరాధ్య దైవంగా భావిస్తున్నటువంటి భారతదేశం. మరి అలాంటి hindu దేశంలోనే రాముడు పుట్టినటువంటి జన్మభూమిలోనే రాముడి ఆలయం మీద దాడి జరిగింది, ఆ స్థానంలో అన్యమత ప్రార్థనా మందిరం వచ్చింది అంటే ఇక మన దుస్థితి ఏ స్థాయిలో ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇది ఎప్పుడో పూర్వకాలంలో జరిగితే గనక ఆ తర్వాత ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత అధికార పీఠం మీద కూర్చున్నటువంటి కాంగ్రెస్ కానీ దాని మిత్రపక్షాలు కానీ హిందువులకి ఏమాత్రం కూడా న్యాయం చేసే దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. పైగా ఎక్కడికక్కడ హిందువుల యొక్క ఉద్యమాలకి కానీ హిందువుల యొక్క ఆశయాలకి కానీ వ్యతిరేకంగా పనిచేస్తూ వచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత కాలంలో హిందువుల్లో పెరిగినటువంటి ఏకీకరణ, అలాగే కాంగ్రెస్ మీద పెరిగిన వ్యతిరేకత, అంటే వాళ్ళ అవినీతి కుంభకోణాలు చూసి విసిగెత్తిపోయినటువంటి ప్రజలు బీజేపీకి అవకాశం కల్పించారు. రెండవసారి అత్యధిక మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వానికి అవకాశం కల్పించిన తర్వాత మోదీ ప్రభుత్వం ఎలాంటి సంఘర్షణలకు తావు లేకుండా, ఎలాంటి రక్తపాతం లేకుండా అయోధ్య సమస్యను పరిష్కరించింది. సగర్వంగా బాలరాముడి యొక్క ప్రతిష్ట అంగరంగ వైభవంగా అయోధ్యలో జరిగే విధంగా మోదీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇప్పుడు మోదీ గారు మరొక మారు మా ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. ఐదు వందల సంవత్సరాలు హిందువుల ఆత్మగౌరవం మీద పడిన మచ్చని తుడిచేసిన మోదీ గారికి ఐదు సంవత్సరాల అవకాశం ఇవ్వడం పెద్ద విషయమా? ఇదే వేరే మతస్థుల దేశం అయితే గనక మారు మాట్లాడకుండా, అసలు ముందు వెనక ఆలోచించకుండా, వాళ్ళు అడగాల్సిన అవసరం కూడా లేకుండా తరతరాల పాటు వాళ్ళని అధికార పీఠంలో కూర్చోబెట్టేవాళ్ళు. కానీ ఈ hindu దేశంలో మాత్రం ఇంకా మోదీ గారికి అధికారం ఇవ్వాలా వద్దా అనే చర్చలు మీమాంసలు జరుగుతూ ఉన్నాయి మీడియాల్లో. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్యానంతరం రాజీవ్ గాంధీ సారథ్యంలో కాంగ్రెస్ అత్యధికమైనటువంటి లోక్సభ సీట్లను గెలుచుకుంది, నాలుగు వందల నాలుగు సీట్లు గెలుచుకుంది. అంటే ఒక వ్యక్తి హత్య ద్వారా వెల్లువెత్తినటువంటి సానుభూతి ఆ ప్రవాహంలో, ఆ ఉధృతిలో కాంగ్రెస్ అన్ని సీట్లు గెలుచుకుంటే, మరి అయోధ్య ఎంత ప్రాధాన్యత హిందువులకి సంబంధించి ఎమోషన్స్కి అందనిది. మరి అలాంటి ఉన్నతమైన స్వప్నాన్ని సాకారం చేసినటువంటి మోదీ గారికి ఏదైతే ఇందిరాగాంధీ హత్యానంతరం జరిగినటువంటి ఎలక్షన్స్లో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చాయో అంతకంటే ఎక్కువగా మోదీ ప్రభుత్వానికి కట్టబెట్టాల్సిన అవసరం భారతీయులకి, హిందువులకి ఉంటుందా ఉండదా? ఏదో తెలుగు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మా వాళ్ళు ఎమోషనల్ ఫూల్స్ అని చెప్పి. అంటే ఒక వ్యక్తి చనిపోతే ఎమోషనల్ అయిపోతాం, సింపతి చూపిస్తాం, సానుభూతి చూపిస్తాం. అసలు మన జీవితాలు ఏమైపోతాయని ఆలోచించుకోం, మనం ఎదుటివాడి మీద సానుభూతి చూపిస్తాం. వాళ్ళు కోట్లకు పడగలెత్తుంటారు, కనకపు సింహాసనం మీద కూర్చుని ఊరేగుతూ ఉంటారు, పల్లకీల్లో ఊరేగుతూ ఉంటారు, వారికి కొదవలేనంత అంగబలం అర్ధబలం ఉంటుంది. మనం వాళ్ళ మీద సానుభూతి చూపిస్తూ ఉంటాం. అసలు సానుభూతి మన మీద మనం చూపించుకోవాలి. కాబట్టి రాజకీయాలంటే ఎమోషన్స్ అయిపోయినాయి. సరే, ఒకవేళ ఎమోషన్స్ అయిపోయాయి అనుకున్నా కూడా అన్ని ఎమోషన్స్ని మించినటువంటి ఉద్వేగం రాముడు.
राम प्रवाह है, राम प्रभाव है, राम नेति भी है।
మరి రాముడు అనే అంశానికి హిందువులు ఎంతగా కట్టుబడాలి? మరి ఈ ఎలక్షన్స్లో మనం చూపించాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య ఒక కాంగ్రెస్ లీడర్ ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, రాముడు మావాడు మావాడు అని చెప్పి బీజేపీ వాళ్ళు అంటున్నారు, రాముడేమన్నా మీ చిన్నాన్న, సీతమ్మ మీ చిన్నమ్మ అని అడుగుతా ఉన్నారు.
ఇవాళ మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా, సీత మీకేమైనా చిన్నమ్మారా?
సరే, సీతారాములు బీజేపీ వాళ్ళకి చిన్నమ్మ చిన్నాన్న కాదు, మీ చిన్నమ్మ మీ చిన్నాన్న అనుకో, మీ తల్లి మీ తండ్రి అనుకో. రాముడి కోసం నేను పాటుపడతాను, నేను ఉద్యమం చేస్తాను, ముందుకురా, మీ పార్టీ ముందుకు వస్తుందేమో తీసుకురా. ఇప్పుడు రామ మందిరం యొక్క సమస్యని బీజేపీ ప్రభుత్వం పరిష్కరించింది. మీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక కృష్ణ మందిరం యొక్క సమస్యని మేము పరిష్కరిస్తామని నువ్వు చెప్పగలవా? దీనికి మీ పార్టీ ఒప్పుకుంటుందా? అసలు సమస్యని పరిష్కరించడం దాకా ఎందుకు? రీసెంట్గా ఒక వార్త వచ్చింది, రాధికా ఖేడ్ అని చెప్పి ఒక ఆవిడ, కాంగ్రెస్ పార్టీ జాతీయ మీడియా సమన్వయకర్త, ఈవిడ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఎందుకంటే రామ మందిరం దర్శనానికి వెళ్తే వాళ్ళ పార్టీ వాళ్ళు ఒప్పుకోవట్లేదంట.
श्री अयोध्या धाम रामलला की जन्मभूमि हम सब हिंदुओं के लिए बहुत ही पवित्र स्थली है और मैं वहाँ दर्शन करने से अपने आप को रोक नहीं पाई, लेकिन वहाँ जाने का विरोध इस कदर मुझे सहना पड़ेगा मैंने अपने जीवन में कभी नहीं सोचा था। मेरे साथ छत्तीसगढ़ प्रदेश कांग्रेस कार्यालय में अभद्रता हुई, आ, मुझे वहाँ पे धक्का मुक्की करी गई, कमरे में बंद कर दिया गया, लेकिन मेरे साथ न्याय नहीं हुआ। मैं चीख चीख कर गुहार करती रही, छोटे से लेकर सबसे बड़े शीर्ष नेतृत्व तक गुहार करती रही, लेकिन मुझे न्याय नहीं मिला। बाईस साल मैंने इस पार्टी में रहकर आ, सेवा करने का काम किया है। एन एस यू आई से लेकर A I C C media national coordinator प्रवक्ता होने के नाते मैंने कार्य किए हैं और पूरी निष्ठा से और काम किया है। लेकिन आज जब मुझे न्याय की ज़रूरत थी तो पार्टी चुप थी और मुझे कह दिया गया कि चुप रहो और कोई तुम्हें न्याय नहीं मिलेगा। तो बहुत दुख के साथ, बहुत पीड़ा के साथ आज मुझे अपने पार्टी पद से, प्राथमिक सदस्यता से मैंने इस्तीफा दिया है, लेकिन मुझे पूरा यकीन है कि रामलला मुझे न्याय ज़रूर देंगे।
రామ మందిర దర్శనానికి వెళ్ళినందుకు పార్టీ కార్యాలయానికి రానివ్వట్లేదు, నువ్వు ఒక హిందువుగా నేను మనస్తాపం చెందానని చెప్పి ఆవిడ రాజీనామా చేశారు. అంటే హిందువుల సమస్యకి, హిందువుల యొక్క ఆత్మగౌరవానికి వీళ్ళు ఏమాత్రం విలువ ఇవ్వకపోగా రామ మందిర దర్శనానికి వెళ్ళినా కూడా ఆ పార్టీ నాయకుల్ని బహిష్కరిస్తున్నారంటే ఇది ఎంత హిందూ వ్యతిరేకంగా ఆ పార్టీ మారిపోయింది అనేది మనం గ్రహించాలి. ఇక్కడ భవిష్యత్తులో దేశానికి పొంచి ఉన్న ప్రమాదాల్లో ఒకటేంటంటే దేశాన్ని విడగొట్టేటటువంటి అంశం. ఇలా విడగొట్టడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది ఎప్పటి వరకు సాధ్యం కాదు అంటే భారత్లో రాముడు ఉన్నంత వరకు ఈ దేశం ముక్కలు అవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా రాముడు ఆరాధ్య దైవం, రామ జన్మభూమి అత్యంత పవిత్రమైనది. ఇప్పుడు ఉత్తర భారతంలో ఉన్న భారతీయులు మనకి బంధువులు అనుకుంటాం. రాముడు మన తండ్రి, సీతమ్మ మన తల్లి. కాబట్టి వీళ్ళందరినీ కలిపి ఉంచేటటువంటి బంధం రాముడు. రాముడు ఉన్నంత వరకు హిందువుల్ని విభజన చేయటం కానీ భారత్ని విడగొట్టడం కానీ సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఏం చేస్తాయి అంటే రాముడిని తీసేయడం ప్రయత్నం చేస్తాయి. దానికి ఒక రాజకీయ పార్టీని పావుగా వాడుకుంటాయి.
ఇది ఈరోజు పేపర్లో బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి ప్రకటన, వాణిజ్య ప్రకటన. ఒకసారి చూడండి. భారత సాంస్కృతిక వైభవానికి మన మోదీ గ్యారంటీ. గుడిసెలో నుండి గుడిలోకి రాముడు, మహాకాల్ కారిడార్, కాశీ కారిడార్ నిర్మాణం, యునెస్కో గుర్తింపుతో విశ్వవ్యాప్తమైన రామప్ప దేవాలయం కీర్తి, ప్రసాద్ పథకంలో భాగంగా ఆలంపూర్ జోగులాంబాదేవి ఆలయం, భద్రాచలం శ్రీరామాలయం అభివృద్ధి. మరోసారి మన మోదీ సర్కార్. ఇలా భారత్ యొక్క సాంస్కృతిక పునర్వైభవానికి మేము కృషి చేస్తాం అని దమ్ముగా చెప్పగలిగిన పార్టీ బీజేపీ, చెప్పగలిగిన నాయకుడు మోదీ. ఆ విధంగా ఇంకే పార్టీ అయినా ఏ నాయకుడైనా చెప్పగలరా? చెప్తే వాళ్ళకు కూడా మేము ఓట్లేస్తాం. ఎక్కడ అయోధ్య రామాలయ నిర్మాణం విషయంలో హిందువులకి అనుకూలంగా మాట్లాడితే, ఆ సమస్యపై హిందువులకి న్యాయం జరగాల్సి ఉన్నా కూడా వాళ్ళకి ఏ కించిత్ అనుకూలంగా మాట్లాడినా ఓ వర్గం వాళ్ళ ఓట్లు దూరం అవుతాయి, ఓ వర్గం యొక్క ఆగ్రహానికి మనం గురి కావాలని చెప్పి మరి పిసుక్కుంటూ కూర్చున్నటువంటి పార్టీ జాతీయ స్థాయిలో ఉంది. అంటే ఈ మైనారిటీ బుజ్జగింపులు, మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలు ఉంటాయి కదా, అంటే మైనారిటీని చంకనెక్కించుకుని వాడు ఏడుస్తాడని చెప్పి హిందువులు గిల్లుతూ ఉంటారన్నమాట. వాడిని నవ్వించాలంటే, వాడిని ఆడించాలంటే హిందువులు ఏడిపించాలన్నమాట. హిందువులకు గాయం చేస్తుంటే వాడు కేరింతలు కొడతా ఉంటాడు భుజాల మీద కూర్చుని. ఈ మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాల దరిద్రం నుండి భారత్ని విడిపించాల్సిన అవసరం ఉంది. అలా విడిపించగలిగిన ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ గారు. అయోధ్యలో గుడిసెలో నుండి గుడిలోకి రాముడు వచ్చిన తర్వాత మరి కాశీలో నందీశ్వరుడు దిగాలుగా చూస్తూ ఉన్నాడు, తన ఎదురుగా విశ్వేశ్వరుడు ఎప్పుడు వస్తాడా అని చెప్పి. ఇలా హిందువులకి అన్యాయం జరిగిన ప్రతి అంశంలో, ప్రతి స్థానంలో కూడా న్యాయం జరిగి తీరాల్సిందే. అలా న్యాయం జరిగించగలిగినటువంటి సామర్థ్యం, దమ్ము, ధైర్యం ఉన్న ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఆయనకే హిందువులు, జాతీయవాదుల యొక్క బేషరతు మద్దతు అని చెప్పి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.